Hi hello guys, welcome to LearnXpress.
మనం పార్ట్ 2 వీడియోలో భాగంగా జీన్ పియాజే ప్రతిపాదించిన సంజ్ఞానాత్మక వికాస దశలలో ఒకటో దశ అయిన జ్ఞానేంద్రియ చాలక దశ, అలాగే
రెండవ దశ పూర్వ ప్రచాలక దశ గురించి నేర్చుకున్నాం. ఈ వీడియోలో మనం మూడవ దశ అయిన మూర్త ప్రచాలక దశ, అలాగే నాలుగవ దశ అయిన అమూర్త ప్రచాలక దశ గురించి నేర్చుకుందాం. మూడవ దశ మూర్త ప్రచాలక దశ. దీనికి మరో పేరు అనియత ప్రచాలక దశ. ఈ దశ 7 నుంచి 11 సంవత్సరాల వరకు ఉంటుంది.
అలాగే ఈ దశలో విషయాలు వస్తువుల మధ్య పరస్పర సంబంధాలను స్థాపించగలడు. అలాగే ఈ దశలో తార్కికంగా క్రమబద్ధంగా ఆలోచించగలడు. ఇతరుల దృష్టితో చూడడం ప్రారంభిస్తాడు. ఇక్కడ తార్కికంగా ఆలోచించడం అంటే లాజికల్ థింకింగ్ అన్నట్టు. ఈ దశలో తార్కికంగా ఆలోచించగలడు, కానీ ఆ తార్కిక ఆలోచన అనేది మూర్త విషయాలకు మాత్రమే పరిమితంగా ఉంటుంది. ఇక్కడ మూర్త విషయాలంటే తన ముందు కనిపించే విషయాలు అన్నట్టు. అలాగే ఈ దశలో విచక్షణ తీర్మానాలను చేయడానికి ఆగమనాత్మక, నిగమనాత్మక ఉపగమాలు ఉపయోగిస్తాడు. మూర్త ప్రచలక దశలో ఉన్న పిల్లలు అంటే 7 నుంచి 11 సంవత్సరాల వయసులో ఉన్న పిల్లలు వాళ్ళు ఒక విషయాన్ని తీర్మానం చేయడానికి ఆగమనాత్మక, నిగమనాత్మక ఉపగమాలను ఉపయోగిస్తాడు. ఇప్పుడు ఈ ఉపగమాలు ఏ విధంగా ఉపయోగించుకుంటాడో ఒక ఉదాహరణ ద్వారా తెలుసుకుందాం. ప్రార్థన సమావేశంలో 1 నుంచి 4వ తరగతి విద్యార్థులకు మాత్రమే రేపు సెలవు అని ప్రధానోపాధ్యాయుడు ప్రకటించినప్పుడు 3వ తరగతి చదువుతున్న బాలుడు తనకు రేపు సెలవని, పాఠశాలకు రావాల్సిన అవసరం లేదని అర్థం చేసుకుంటాడు. అంటే ఇక్కడ 1 నుంచి 4వ తరగతి విద్యార్థులకు రేపు సెలవని ప్రకటించినప్పుడు 3వ తరగతి చదువుతున్న విద్యార్థి 1 నుంచి 4వ తరగతి అన్నప్పుడు అందులో 3వ తరగతి కూడా ఉంటుంది కాబట్టి తనకు రేపు సెలవని, పాఠశాలకు రావాల్సిన అవసరం లేదని అర్థం చేసుకునే విధానాన్నే మనం నిగమనాత్మక ఆలోచన అంటాం. ఆ విధంగా కాకుండా 1, 2, 3, 4 తరగతుల వారికి సెలవని ప్రకటించినప్పుడు శిశువు అర్థం చేసుకునే విధానమే ఆగమనాత్మక ఆలోచన అంటాం. ఈ విధంగా మూర్త ప్రాచాలక దశలో ఉన్న పిల్లలు విచక్షణ తీర్మానాలను చేయడానికి ఆగమనాత్మక, నిగమనాత్మక ఉపగమాలను ఉపయోగిస్తాడు. ఆగమనాత్మక, నిగమనాత్మక ఉపగమాలు ఉపయోగించే దశ ఏదంటే మూర్త ప్రచలక దశ. అలాగే ఈ దశలో పూర్వ ప్రాచలక దశలోని పరిమితులను ఈ దశలో అధిగమిస్తాడు. పూర్వ ప్రాచాలక దశలోని పరిమితులైన పదిలపరుచుకునే భావన లోపం, అభిప్రాయాత్మక భావన లోపం, అలాగే ఏకమితి ఈ లోపాలను మనకు ఈ దశలో అధిగమిస్తాడు. ఇక్కడ మనకు పదిలపరుచుకునే భావన లోపం అంటే ఒక వస్తువుకు బాహ్యంగా మార్పులు చేసినప్పటికీ దానికి సంబంధించిన లక్షణాలు అలాగే ఉండడాన్ని పదిలపరుచుకునే భావన అంటాం. పూర్వ ప్రాచాలక దశలో ఉన్న పిల్లలకు ఈ భావన కలిగి ఉండకపోవడం వలన వారిలో పదిలపరుచుకునే భావన లోపం ఏర్పడుతుంది.
అదే మనకు మూర్త ప్రాచాలక దశకు వచ్చేసరికి పిల్లల్లో పదిలపరుచుకునే భావనను కలిగి ఉండడం వలన వారు ఈ దశలో పదిలపరుచుకునే భావన లోపాన్ని అధిగమిస్తారు. పదిలపరుచుకునే భావన లోపానికి ఉదాహరణ చూడండి. రెండు సన్నని పొడవు గ్లాసులలో ఒకే గీత వరకు నీరు చూపించి ఒక గ్లాసులోని నీరును వేరొక పొట్టి వెడల్పటి గ్లాసులో పోసి నీరు ఎందులో ఎక్కువ ఉందని అడిగినప్పుడు పిల్లవాడు పొడవు గ్లాసులో నీళ్లు ఎక్కువ ఉందని చెబుతాడు. అదే మనకు మూర్త ప్రాచలక దశకు వచ్చేసరికి ఈ లోపాన్ని అధిగమించి పదిలపరుచుకునే భావనను ఏర్పరచుకుంటాడు. దీనికి ఉదాహరణ చూడండి. రెండు సన్నని పొడవు గ్లాసులో ఒకే గీత వరకు నీరును చూపించి ఒక గ్లాసులోని నీరును వేరొక పొట్టి వెడల్పు గ్లాసులోకి పోసి నీరు ఎందులో ఎక్కువ ఉందని అడిగితే ఆ పిల్లవాడు రెండు గ్లాసులో నీరు సమానమని చెబుతాడు. ఈ విధంగా మనకు మూర్త ప్రాచలక దశలో పదిలపరుచుకునే భావన ఏర్పడుతుంది. అలాగే మనకు పూర్వ ప్రాచలక దశలోని ఇంకో పరిమితి అయిన ఏకమితి. ఇక్కడ ఏకమితి అనగా శిశువు ఒక విషయాన్ని ఒకే కోణంలో మాత్రమే ఆలోచించి దానికి భిన్నంగా ఆలోచించలేకపోవడాన్ని ఏకమితి అంటారు. దీనికి ఉదాహరణ చూడండి. నీ పేరేమిటి అని అడిగితే చెప్పగలడు, కానీ మీ అమ్మ కొడుకు పేరేమిటని అడిగితే చెప్పలేడు. అదే మనకు మూర్త ప్రాచలక దశకు వచ్చేసరికి ఏకమితి అనే లోపాన్ని సరిదిద్దుకుంటాడు. ఏకమితి లోపాన్ని సరిదిద్దుకున్నప్పుడు నీ పేరేమిటి అని అడిగితే రవి అని చెప్పిన విద్యార్థి మీ అమ్మ కొడుకు పేరేమిటని అడిగితే తన పేరైన రవి అని చెప్పగలడు. మూర్త ప్రాచలక దశలో పదిలపరుచుకునే భావన లోపాన్ని అధిగమించి పదిలపరుచుకునే భావన ఏర్పడుతుంది. అలాగే అవిపర్యాత్మక భావన లోపాన్ని అధిగమించి విపర్యాత్మక భావన ఏర్పడుతుంది. అలాగే ఏకమితి అనే లోపాన్ని కూడా సరిదిద్దుకుంటాడు. ఈ విధంగా పూర్వ ప్రాచలక దశలోని పరిమితులను మూర్త ప్రాచలక దశలో అధిగమిస్తాడు. ఎగ్జామ్లో పూర్వ ప్రాచలక దశలోని పరిమితులను అధిగమించే దశ ఏదని అడిగితే అది మనకు మూర్త ప్రాచలక దశ అవుతుంది. ఈ దశపై గతంలో వచ్చిన క్వశ్చన్ చూడండి.
పిల్లవాడు పదిలపరుచుకునే మరియు విపర్యాత్మక భావనను పొందినప్పుడు పియాజే ప్రకారం అతను సంజ్ఞానాత్మక వికాసం యొక్క ఈ దశలో ఉన్నట్లు. పదిలపరుచుకునే భావన అలాగే విపర్యాత్మక భావన మనకు పియాజే ప్రకారం
మూర్త ప్రాచలక దశలో ఉంటుంది. అలాగే ఇంకో క్వశ్చన్ చూసుకుంటే పియాజే ప్రకారం కింది వాటిలో ఒకటి పూర్వ ప్రాచలక దశ యొక్క లక్షణం కాదు.
పూర్వ ప్రాచలక దశ యొక్క లక్షణం కానిది విపర్యాత్మక భావన. పూర్వ ప్రాచలక దశ యొక్క లక్షణం ఏదంటే అవిపర్యాత్మక భావన లోపం అవుతుంది. అయితే మనకు మూర్త ప్రాచలక దశలో ఈ అవిపర్యాత్మక భావన లోపాన్ని అధిగమించి
అది మనకు విపర్యాత్మక భావనగా ఏర్పడుతుంది. అంటే విపర్యాత్మక భావన అనేది మనకు మూర్త ప్రాచలక దశలో ఉంటుంది. క్వశ్చన్లో పూర్వ ప్రాచలక దశ యొక్క లక్షణం కానిది అడిగినప్పుడు ఇదే మనకు రైట్ ఆన్సర్ అవుతుంది. ఎందుకంటే ఇది మనకు మూర్త ప్రాచలక దశ యొక్క లక్షణం కాబట్టి.
మూర్త ప్రాచలక దశలోని ఇంకో పాయింట్ చూడండి. వాస్తవిక తర్కంతో కూడిన ఆలోచనలు మూర్త విషయాలకే పరిమితము. అనగా వీరి ఉద్దీపనలు భౌతికంగా చూస్తేనే పరిష్కరణ చేయగలరు, కానీ గైర్హాజరులో కాదు. అంటే ఇక్కడ పిల్లలు వాస్తవిక తర్కంతో ఆలోచన చేస్తారు, కానీ ఆ విషయాలు మనకు మూర్త విషయాలకే పరిమితంగా ఉంటాయి. మూర్త విషయాలంటే తనకు ఎదురుగా ఉండి తనకు కనిపించే విషయాలు అన్నట్టు. పిల్లలు తను భౌతికంగా చూస్తేనే పరిష్కరణ చేయగలరు, అంతేకాని తన ముందు కనిపించకపోతే దాన్ని వాళ్ళు పరిష్కరించలేరు. దీనికి ఉదాహరణ చూస్తే, శిశువు ఎక్కడ నుండైనా తనకు తెలిసిన దారిలో ఇంటికి వెళ్ళగలడు, కానీ ఇంటికి దారిని మాత్రం చెప్పలేడు. ఇక్కడ శిశువుకు దారి అనేది కనిపిస్తుంది కాబట్టి తను ఇంటికి వెళ్ళగలడు. ఇంటికి దారి చెప్పడం అనేది మన ముందు కనిపించదు, అంటే అది మనకు మూర్త విషయం కాదు, అది మనకు అమూర్త విషయం అవుతుంది. అందుకే శిశువు ఎక్కడ నుండైనా తనకు తెలిసిన దారిలో ఇంటికి వెళ్తాడు, కానీ ఇంటికి దారి చెప్పలేడు. ఈ విధంగా మూర్త ప్రాచలక దశలో వాస్తవిక తర్కంతో కూడిన ఆలోచనలు చేస్తారు, కానీ ఆ ఆలోచనలు అనేది మూర్త విషయాలకే మాత్రమే పరిమితంగా ఉంటాయి. అంటే తన ముందుకు కనిపించే విషయాలకే పరిమితం అన్నట్టు. దీనికి ఇంకో ఉదాహరణ చూడండి. ఒక విద్యార్థికి ఎదురుగా ముగ్గురు వ్యక్తులను నిలబెట్టి వారిలో ఎవరు పొట్టి అని అడిగితే సమాధానం చెప్పగలడు, కానీ అదే విషయాన్ని వాక్యం రూపంలో అడిగితే సమాధానం చెప్పలేడు. అంటే ఇక్కడ ఈ విద్యార్థికి ఎదురుగా ముగ్గురు వ్యక్తులు కనిపిస్తున్నారు కాబట్టి వారిలో ఎవరు పొట్టి అని అడిగితే సమాధానం చెప్పగలరు. ఇక్కడ ఎదురుగా ముగ్గురు వ్యక్తులు కనిపించడం అనేది మూర్త విషయం అవుతుంది, కానీ అదే విషయాన్ని వాక్య రూపంలో అడిగితే సమాధానం చెప్పలేడు. అంటే ఆ వాక్య రూపం అనేది తనకి కనిపించదు, అంటే అది మనకు అమూర్త విషయం అవుతుంది. అందుకే తను సమాధానం చెప్పలేడు. మూర్త ప్రాచలక దశలో ఉన్న పిల్లలు ఆలోచనలు చేయగలరు, కానీ ఆ ఆలోచనలు అనేటివి మూర్త విషయాలకే పరిమితం. అంటే తనకు ముందు ఉండి తనకు కనిపించే విషయాలనే ఆలోచనలు చేయగలరు. గత ఎగ్జామ్లో దీనిపై వచ్చిన క్వశ్చన్ చూడండి. పిల్లవాడు తనకు తెలిసిన దారిలో ఇంటికి వెళ్ళగలడు, కానీ తన ఇంటికి దారి చెప్పలేడు. ఈ పిల్లవాని దశ. ఆ పిల్లవాడు ఏ దశలో ఉంటాడంటే మూర్త ప్రాచలక దశలో ఉంటాడు. మూర్త ప్రాచలక దశలోని ఇంకో పాయింట్ చూస్తే, ఈ దశలో పిల్లల్లో పదిలపరుచుకునే భావన, వర్గీకరణ శక్తి, విశ్లేషణ శక్తి అభివృద్ధి చెందుతాయి. అలాగే ఈ దశలో పిల్లల ఆలోచన ఎంతమాత్రం అహంకేంద్రీకృతంగా ఉండదు. మూర్త ప్రాచలక దశలో అహంకేంద్రీకృత భావన అనేది పిల్లల్లో ఉండదు. అలాగే ఈ దశలో సంఖ్య, బరువు, కాలానికి చెందిన భావనలు ఏర్పడతాయి. సంఖ్యా భావన అనేది 6 సంవత్సరాలకు, బరువు కాలం భావన అనేది 9 సంవత్సరాలకు ఏర్పడుతుంది. అలాగే ఈ దశలో సత్యం, అసత్యం, హింస, అహింస, నీతి, అవినీతి, దేశభక్తి వంటి అమూర్త భావనలు అర్థం చేసుకోలేడు.
ఇక్కడ సత్యం అసత్యం, హింస అహింస, నీతి అవినీతి, దేశభక్తి అనేది మనకు కంటికి కనిపించవు. అంటే అవి మనకు మూర్త విషయాలు కాదు, అవి మనకు అమూర్త విషయాలు అవుతాయి. అందుకే వాటిని మూర్త ప్రాచలక దశలో అర్థం చేసుకోలేడు. దీంతో మనకు మూడవ దశ అయిన మూర్త ప్రాచలక దశ గురించి నేర్చుకున్నాం. ఇప్పుడు మనం నాలుగవ దశ అయిన అమూర్త ప్రాచలక దశ గురించి నేర్చుకుందాం. అమూర్త ప్రాచాలక దశ, దీనికి మరో పేరు నియత ప్రాచాలక దశ. ఈ దశ 11 నుంచి 16 సంవత్సరాల వరకు ఉంటుంది. అలాగే ఈ దశలో తార్కిక ఆలోచన ద్వారా అమూర్తంగా వ్యవహరించడం నేర్చుకుంటాడు. అంటే ఈ దశలో తార్కిక ఆలోచన అనేది అమూర్తంగా జరుగుతుంది. తనకు ఎదురుగా లేని విషయాలను కూడా తార్కికంగా ఆలోచించడం నేర్చుకుంటాడు. దీనికి ఉదాహరణ చూస్తే, ముగ్గురు వ్యక్తుల పేర్లు వాక్య రూపంలో చెప్పి వారిలో ఎవరు పొట్టి ఎవరు పొడవు అని అడిగితే చెప్పగలరు. అంటే ఇక్కడ ఆ వ్యక్తులు తనకు ఎదురుగా లేకున్నా కానీ తార్కిక ఆలోచన ద్వారా అమూర్త విషయాలు కూడా చెప్పగలడు. అలాగే ఈ దశలో మూర్త నిర్వహణలు, ప్రత్యేకతల మధ్య సంబంధాలు ఏర్పరచడం ప్రారంభిస్తారు. ఈ దశలో శిశువు వివేచనాన్ని ఉపయోగించి తార్కిక పరిష్కారాలను అనుప్రయుక్తం చేసి సమాధానం చెప్పగలడు. దీనికి ఉదాహరణ చూడండి. ఆకుపచ్చ రంగు గల పులులను జూ పార్కులో ఉంచితే జూ పార్కులో పులులన్నీ ఆకుపచ్చ రంగులో ఉంటాయా అని అడిగితే పులులు ఆకుపచ్చ రంగులో కాకుండా పసుపు రంగులో ఉంటాయని తెలియజేస్తాడు. ఈ విధంగా శిశువు వివేచనాన్ని ఉపయోగించి తార్కిక పరిష్కారాలను అనుప్రయుక్తం చేసి సమాధానం చెప్పగలడు. అలాగే శిశువు ఈ దశలో శాబ్దిక విషయాలను చిత్రాలు పట్టికల రూపంలో, అలాగే చిత్రాలు పట్టికల రూపంలో ఉన్నదాన్ని శాబ్దిక రూపంలో మార్చగలరు. అలాగే దశలో కార్యకరణ సంబంధం గురించి ఆలోచించగలరు. కార్యకరణ సంబంధాలకు ఉదాహరణ చూస్తే, భూమి నిరంతరం సూర్యుని చుట్టూ తిరగడానికి గల కారణాన్ని, అలాగే భూమి సూర్యుడి మధ్య సంబంధాలని అర్థం చేసుకోగలరు. అమూర్త ప్రాచలక దశలో ఈ విధమైన కార్యకరణ సంబంధం గురించి ఆలోచించగలరు. అలాగే ఈ దశలో విభిన్న కోణాలలో ఆలోచించి సమస్యను పరిష్కరిస్తాడు. ఈ దశలో ఉన్న పిల్లలకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు దాన్ని ఒకే విధంగా కాకుండా విభిన్న కోణాలలో ఆలోచించి పరిష్కరించుకుంటాడు. అలాగే దశలో ప్రకల్పన నిగమనాత్మక వివేచనం జరుగుతుంది. ఇక్కడ ప్రాకల్పన అంటే ఊహించడం అన్నట్టు. జరగబోయేది ముందుగా ఊహించడమే ప్రాకల్పన. నిగమనాత్మక వివేచనంకు ఉదాహరణ చూస్తే, పక్షులు గాలిలో ఎగురుతాయని తెలుసుకున్న విద్యార్థి పావురం పక్షి కాబట్టి అది కూడా గాలిలో ఎగురుతుందని చెప్పడమే నిగమనాత్మక వివేచన. దీనిపై గతంలో అడిగిన క్వశ్చన్ చూడండి. ప్రాకల్పన, నిగమనాత్మక వివేచనం ఈ దశలోని లక్షణం. ప్రాకల్పన, నిగమనాత్మక వివేచనలు అనేటివి అమూర్త ప్రాచాలక దశలోని లక్షణాలు. ప్రామాణీకరించిన ప్రజ్ఞ పరీక్షలలో సగటు కంటే తక్కువ స్కోర్ సాధించే వ్యక్తి అమూర్త ప్రాచాలక దశను చేరుకోలేడు. మనకు కొన్ని ప్రజ్ఞ పరీక్షలు ఉంటాయి. అయితే ఆ ప్రజ్ఞ పరీక్షలో మనకు ఒక వ్యక్తి యొక్క ప్రజ్ఞ అనేది ఏ స్థాయిలో ఉందనేసి తెలియజేస్తుంది. ప్రజ్ఞా పరీక్షలో సగటు యొక్క స్కోర్ ఎంత అంటే 90 నుంచి 109 ఉంటుంది.
సగటు కంటే తక్కువ స్కోర్ సాధించే వ్యక్తి అమూర్త ప్రాచాలక దశకు చేరుకోలేడు. అంటే ఇక్కడ 90 నుంచి 109 కన్నా తక్కువ ప్రజ్ఞాలబ్ధి గలవారు అమూర్త ప్రాచాలక దశకు చేరుకోలేరు. అలాగే దశలో కార్యకరణ సంబంధాన్ని అర్థం చేసుకోగలరు. అలాగే దశలో ఉన్న పిల్లలు సత్యం, అసత్యం, హింస, అహింస, నీతి, అవినీతి, దేశభక్తి వంటి అమూర్త భావనలను అర్థం చేసుకుంటారు. అలాగే ఈ దశ చివరికి సంజ్ఞానాత్మక వికాసం పూర్తవుతుంది. దీంతో మనకు నాలుగో దశ అయిన అమూర్త ప్రాచాలక దశ గురించి పూర్తయింది. ఇక్కడ ఒక నోట్ చూడండి. పియాజే ప్రకారం ప్రాథమిక పాఠశాలలో మూర్త విషయాలను ప్రవేశపెట్టాలి. ఉన్నత పాఠశాల దశలో అమూర్త విషయాలను ప్రవేశపెట్టాలి. విద్యా లక్ష్యం పాత తరాల వారు చేసినవే చేయడం కాకుండా కొత్త వాటిని చేసే మనుషులను సృష్టించే విధంగా ఉండాలి. ఆవిష్కరణ అభ్యసనాన్ని పిల్లల్లో పెంపొందించాలి. అలాగే ప్రజ్ఞా స్థాయిలను బట్టి బోధన అంశాలను, బోధన పద్ధతులను రూపొందించాలి. ప్రత్యక్ష అనుభవాల అభ్యసనం, అన్వేషణ అభ్యసనానికి ప్రాధాన్యం ఇవ్వాలి. జీన్ పియాజే ప్రతిపాదించిన సంజ్ఞానాత్మక వికాసం సిద్ధాంతం తర్వాత తెలియజేసిన అంశాలు ఇవి. దీంతో మనకు సంజ్ఞానాత్మక వికాస దశలైన 4 దశల గురించి పూర్తిగా నేర్చుకున్నాం. నెక్స్ట్ వచ్చే వీడియోలో ఇప్పటి వరకు తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలో జరిగిన టెట్ ఎగ్జామ్లలో సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతంపై వచ్చిన ప్రశ్నలు మరియు వాటికి పూర్తి వివరణ ఇవ్వడం జరుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.